Visakhapatnam Gajuwaka డెబ్బై నాలుగవ వార్డు దళివానిపాలెంలో JaggarapuSreenu ఆధ్వర్యంలో DurgaBhavani అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. సుమారు పదివేల మందికి భోజనం ఏర్పాటు చేయడం విశేషం. ఈ కార్యక్రమానికి డెబ్బై నాలుగవ ward corporator VamsiReddy, G V M C deputy mayor Dalli Govindaraju, lawyer Leela Prasad, Palla Karthik తదితర ప్రముఖులు హాజరయ్యారు. భక్తులు DurgaBhavani ఆశీస్సులు ఎల్లప్పుడూ జగరపు శ్రీనుపై ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమం భక్తి, సేవ, మానవత్వానికి ప్రతీకగా నిలిచింది.
అమ్మవారు అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెద్దలు గౌరవనీయులు కర్ణం బాబురావు గారు ఒక ఐదు వందల రూపాయలు మా కానుకగా ఇచ్చారు మా కళాకారులకు. మరి హృదయపూర్వక ప్రేమపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ యొక్క కార్యక్రమానికి
Gajuwaka నియోజకవర్గం డెబ్బై నాలుగో వార్డులో మరి ఈరోజు జాగరపు సీను వాళ్ళ టీం నేతృత్వంలో ఈరోజు భారీ అన్ని అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా మన జీవీఎంసీ డిప్యూటీ మేయర్ దళిగోవింద్ గారు, అలాగే నా స్నేహితుడు సన్నిహితుడు లాయర్ అయినటువంటి లీలా ప్రసాద్ గారు, మరియు ఢిల్లీ మరియు మా రెడ్డి గారు అప్పలరెడ్డి గారు, మరియు సోదరుడు వరప్రసాద్ గారు, మొత్తం అందరూ కూడా ఇందులో ఎందే కాదు చాలామంది టీము మెయిన్ సంతోష్ కానీ గంధం సాయి కానీ ఇంకా చాలామంది ఢిల్లీ అండ్ టీం అని పిలుస్తాం మేము. మాకు జాగరపు సీను గారు వీళ్ళందరూ కూడా వెల్ విషర్స్. ఒక బ్లడ్ బ్యాంకులో కానీ సామాజిక దాంట్లో కానీ ఏదైనా ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఎక్కడికెక్కడ సుమారు ఇప్పుడు పదిహేను మంది కంటి చూపు ఫ్రీగా వైద్యం చేస్తున్న దానికి కూడా ఇప్పటికిప్పుడు విజయనగరం పంపించడం జరిగింది. అన్ని విధాలుగా మా జాగరపు సీను లేట్ అయినా సరే లేటెస్ట్గా చేస్తాడు. మొదటి సంవత్సరం ఆరు వేల మంది చేశాడు, రెండో సంవత్సరం ఎనిమిది వేల మంది, ఈ సంవత్సరం పదివేల మందితో కంకణం పెట్టుకున్నారు. లేట్ అయినా పర్లేదు అన్నయ్య, మేము పదివేల మందితో చేయాలనుకున్నాం, పదివేల మందికి అన్న సమారాధన మూడో సంవత్సరం కనుక ఘనంగా చేయాలనుకొని ఆదివారం కానీ సోమవారం కానీ ఎన్ని రోజులు మిస్ అయినా సరే ఆఖరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.
ఆరాధన కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో సోదరుడు డెబ్బై నాలుగు వార్డు కార్పొరేటర్ VamsiReddy గారు, అలాగే లీలాప్రసాద్ గారు, అలాగే ఢిల్లీ కానీ అప్పలరెడ్డి కానీ సతీష్ రెడ్డి, అలాగే గంధం సాయి తమ్ముళ్ళు గణేష్ కానీ కొట్ల గణేష్ కానీ, అలాగే తమ్ముళ్ళు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఎంతో సంతోషకరం. ఇటువంటి వ్యక్తులు జాగ్రత్త చేయనటువంటి వాళ్ళు ఒకవైపు సోషల్ యాక్టివిటీస్ చేస్తూ, మరొక వైపు ప్రజలకు అందుబాటులో ఉంటూ, అదేవిధంగా అమ్మవారి జాతరలు నడిపించడం, అదేవిధంగా నవ నవరాత్రులు చేయడం, ఇటువంటి కార్యక్రమాల్లో భారీగా పదివేల మందితో ఇంత భారీగా అన్న సమారాధన చేయడం, ఒక చేత్తో చేయడం అంటే మాటలు చెప్పినంత ఈజీ కాదు. అంతమందిని ఒప్పించి ఉన్నటువంటి పర్మిషన్ తీసుకొచ్చి ఎంతోమందికి సహకారంగా ఉంటూ ఇటువంటి భారీ అన్న సమారాధన చేయడం అంటే ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారిని అందరూ కూడా ఎంకరేజ్ చేయడం మా బాధ్యతగా మేము ఎప్పుడు కూడా అండదండగా ఉంటాం. ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు మేము ఎప్పుడు కూడా అండదండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానీ ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలు అందరూ కూడా బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో, అదేవిధంగా ప్రజలకు ఒక మంచి సందేశం తెలియజేయాలని చెప్పేసి.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిప్యూటీ మేయర్ దెలి గోవిందరెడ్డి గారికి, డెబ్బై నాలుగో వార్డు VamsiReddy అన్నకి, నెక్స్ట్ వచ్చిన అతిరథ మహారథులందరికీ స్వాగతం అండి. ఫస్ట్ జాగ్రత్త సింగ్ గారు చేస్తున్న ఈ కార్యక్రమం ఎంత ఇది ఒక రెండు రోజులు లేట్ అయినా సరే ఒక పదివేల మందికి మొత్తం ఆకలి తీర్చాలన్న సదుద్దేశంతో ఈ నవరాత్రుల సందర్భంగా చేసిన ఈ కార్యక్రమం చాలా అభినందనీయం అండి. సో ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎనిమిది వేల మందికి చేశాడు, ఇప్పుడు పదివేల మందికి చేశాడు. తర్వాత ఇయర్ ఒక ఇరవై వేల మందికి కడుపు నింపే విధంగా ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ జాగరపు సింగ్ గారికి అభినందనలు తెలియజేస్తామండి. Thank you.
Shri Shri Durgadevi Navaratri సందర్భంగా ఈరోజు అమ్మవారి సన్నిధానం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశాం. సుమారు ఎనిమిది వేల నుంచి పదివేల లోపు ఏర్పాటు చేశాం. ఈరోజు వరకు ఈరోజు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం అంటే గత రెండు రోజుల నుంచి అనుకున్నాం పోస్ట్మార్టం చేయడానికి ముఖ్య ఉద్దేశం అంటే వాతావరణం అనుకూలిస్తుందో లేదో తుఫాన్ అని వాతావరణ శాఖ చెప్పింది. ఇదే విధంగా మా యొక్క అన్నదానానికి సహకరించిన మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేసుకున్నాం. ఇదే విధంగా ఈ యొక్క రోడ్డును బ్లాక్ చేసి మరి అన్నదానానికి సహకరించిన పోలీస్ శాఖ వారికి, ట్రాఫిక్ మరియు లా అండ్ ఆర్డర్ సిబ్బందికి చాలా మాకు మా తరపున టీం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈరోజు సుమారు ఇప్పుడు మూడు గంటలైంది, అలాగే వస్తూనే ఉన్నారు. ప్రసాదం అందించే దృఢ సంకల్పంతో ఆఖరి వరకు నాలుగైనా ఐదైనా అందించే దృఢ సంకల్పం మిత్రులు నాకు ఎల్లవేళ సహకరిస్తున్న ప్రతి ఒక్క మిత్రుడికి, శ్రేయోభిలాషులకి పాదాభివందనం తెలియజేసుకున్నాం. జై హింద్. మీడియా మిత్రులు కూడా పోలీస్ శాఖకి, మరి జీవీఎంసీ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్య అన్నదాన కార్యక్రమం కాకుండా రక్తదానం కానీ, మెడికల్ క్యాంప్స్ కానీ, అవేర్నెస్ క్యాంప్స్ కానీ చాలా క్యాంపులకి సహకరిస్తున్న ప్రతి మీడియా మిత్రుడికి, శ్రేయోభిలాషులకి, డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారండి?
హరిత టీచర్ గారు లక్ష్మీ మేడం గారు, వైఫ్ ఆఫ్ ఇక్కడ మీ హస్బెండ్ గారు మిమ్మల్ని అడుగుతున్నారు.
చేసినటువంటి మరి కార్యక్రమంలో మరి చక్కనైనటువంటి కార్యక్రమాన్ని.
హలో.
నీళ్ళు చల్లండి బాబు ఒకసారి. ఓం భూర్భువః స్వః ఓం తత్సవితుర్.